నేను ఇక్కడ సికింద్రాబాద్ నుంచి వచ్చానండి.
ఎప్పటి నుంచి పెడుతున్నారు వినాయకుడిని?
నేను ఒక గత ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నాను.
ఏది ఏ వినాయకుడు పెడతారు?
మట్టి వినాయకుని ప్రిపేర్ చేస్తాను. మా అంటే మట్టి వినాయకుడి వల్ల మనకి అక్కడ కలర్స్ కానీ ఏమన్నా కెమికల్ కానీ పర్యావరణానికి కూడా హాని కలుగుతుంది.
ఎందుకు మట్టి వినాయకుడు ఎందుకు?
కాబట్టి ఇప్పుడు మనం చూస్తున్నాము, ఇప్పుడు హుస్సేన్ సాగర్ కానీ అది కానీ వాటర్ అంతా కలుషితం అవుతున్నాయి. ఈ మట్టి విగ్రహం వినాయకుడు వల్ల మనకి ఎటువంటి కాలుష్యం అదేమంటారు కాలుష్యం కాలుష్యం లేకుండా ఉంటుంది వాటర్. కాబట్టి మట్టి వినాయకుడిని ప్రిపేర్ చేస్తాను. దాంతోపాటు కూడా మా సర్కిల్లో కానీ మా ఫ్రెండ్ సర్కిల్లో కానీ నేను ఎక్కువ ప్రిపేర్ చేస్తే మట్టి వినాయకుడినే వాడమని చెప్తుంటాను. నేను
ఒకటి చాలా మంది ఆ రకరకాల పెయింట్స్ చేసి ఉన్నాయని తగ్గ రకరకాల వాటిపైన కూర్చుంది గణపతి అని చెప్పి ఆ ప్లాస్టర్ ప్యారిస్ సంబంధించిన వినాయకుడిని వాడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్పాలంటున్నారు?
వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పే ఒకటి ఏంటంటే అవన్నీ ఎందుకండి ఇప్పుడు పర్యావరణానికి హాని కలిగించేటివి కెమికల్స్ అంతా. ఇవంతా చూడడానికి అవి వినాయకుడు చూస్తాం చూస్తాం కానీ మొత్తం అన్ని కెమికలే ఉంటాయి అంతా. కానీ మన పర్యావరణానికి కూడా హాని కలుస్తూ కలుగుతుంది. కాబట్టి మనకి మన ఎవరైనా సరే ఈ మట్టి వినాయకుడిని ఎక్కువ ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను అందరికీ. నేను చెప్పాల్సింది ఒకటే, ఎవరైనా గుణాలు ఉన్నా కూడా మట్టి వినాయకుడిని ప్రోత్సహిస్తున్నాను అని నా యొక్క అభిప్రాయం.
అంటే ఈ మట్టి వినాయకుడు ఎన్ని ఫీట్లు పెడతారు ప్రతిసారి?
మాకు మట్టి వినాయకుడు మనకి రెండు మేము ఫైవ్ ఫీట్ సిక్స్ ఫీట్ వరకు పెడతాం మట్టి వినాయకుడిని రెగ్యులర్గా.
అంటే ఎన్ని ఎన్ని ఫీట్స్ వరకు ఉంటాయి మట్టి వినాయకుడు?
మామూలుగా సిక్స్ ఫీట్ ఎయిట్ ఫీట్ వరకు ఉంటుందండి.
తొందరగా కరిగిపోయే ఛాన్స్ ఉంది.
తొందరగా కనిపెట్టే ఛాన్స్ ఉంటుంది.
మేము వచ్చేసి హైదరాబాద్ నుంచి అండి.
ఓకే,
మేము గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వినాయకుని తీసుకుంటాం. మరి ఎవ్రీ ఇయర్ కంటిన్యూ ఇక్కడనే తీసుకుంటూ ఉంటాము. మరి ఈసారి కొద్దిగా రేట్లు ఎక్కువ ఉండడంతో మరి వానకు చాలా కాస్ట్లీ ఎక్కువైపోయినాయి. మరి ఈసారి vinayaka chavithi కూడా చాలా బాగా అంగరంగ వైభవంగా చేస్తూ ఉంటాం. మరి ఈ యొక్క ఫెస్టివల్ని మేము ఎంతో హిందూ సాంప్రదాయాలతో మరి చేస్తూ ఉంటాం.
అంటే మీరు ఎప్పుడైనా ప్లాస్టర్ సంబంధించిన వినాయకుడిని పెడతారు? అంటే
కొంచెం ఇప్పుడు ప్రకృతి హానికరంగా కూడా కొంచెం మట్టి వినాయకులను కూడా చూస్తూ ఉన్నాము. మరి మేము కూడా ఇప్పుడు ఇంతకుముందు పెట్టేవాళ్ళం, ఇప్పుడు కొద్దిగా మట్టి వినాయకులను ప్రిఫర్ చేస్తున్నాం.
అంటే పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే మట్టి వినాయకుడు పెట్టాలని చాలా మంది చెప్తున్నారు. మీరు దాన్ని ఏం మాట్లాడతారు మరి?
ఎందుకంటే ఇప్పుడు క్లే వల్ల మనకు ఎన్నో నష్టాలు చాలా ఉన్నాయి. మళ్ళీ ఒక మట్టి వినాయకుని మనము నిమజ్జనిస్తే ఆ మట్టితోని కూడా మనం చెట్లు కానీ ప్రకృతి కానీ మనం ఎంతో నాటుకోవచ్చు నా అభిప్రాయం.
మరి మీరే మట్టి వినాయకుడు పెట్టట్లేదు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెడుతున్నారు. మీరు మీ నుంచే స్టార్ట్ అవుతే బాగుంటుంది.
మా మేము ఈసారి మట్టి వినాయకునే పెడుతున్నాం, ఎక్కడే పెడుతున్నాం.
ఈసారి మట్టి వినాయకుడు ఎన్ని ఫీట్లు తీసుకోబోతున్నారు?
మేము టెన్ ఫీట్స్లో కూడా తీసుకుంటున్నాం.
టెన్ ఫీట్స్ లో.
అవును.
కాబట్టి చెప్పండి, మట్టి వినాయకులు బాగుంటాయా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన వినాయకులు బాగుంటాయా?
మట్టివి బాగుంటాయండి.
ఎందుకు అసలు మట్టి ఎందుకు వాడాలి, వాటిని ఎందుకు వాడకూడదు?
అవి ప్లాస్టిక్ కదా, వాటర్లో తొందరగా కరగదు. ఆ నాని ఎక్కువసేపు నానదు ఇది.
చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న నేను మన మౌలాలి ఇసుల దగ్గర నుంచి వచ్చినాను అన్న.
ఎక్కడ తీసుకుంటారు ఎప్పుడు గణపతి?
ఇక్కడనే మన ఇక్కడనే ఇప్పుడు ఇక్కడనే
అంటే ఎక్కువ ఏది ప్రిఫరెన్స్ చేస్తారు, మట్టి గణపతి లేకపోతే ప్లాస్టర్?
మనది. ఇప్పుడు అంటే మన యూత్ అంతా ఎక్కువ మట్టి వా- వినాయకుడు వాడతలేరు, కానీ మట్టి వినాయకుడు వాడితేనే బాగుంటది. ఎందుకంటే మట్టి వినాయకుడు వాడితేనే జర మంచిగా వాటర్ అది ఇది ఉంటుంది కదా అన్న అట్లా. మట్టి కాకపోతే నా వారికి అయితే మట్టి వినాయకుడు వాడితేనే బెటర్.
మీరు మీరు మట్టి వినాయకుడు పెట్టట్లేదా?
మట్టి వినాయకుడే, మట్టి వినాయకుడే.
మట్టి వినాయకుడు పెడుతున్నారు. ఎన్ని ఫీట్లు పెడుతున్నారు మట్టి?
మాది టెన్ ఫీట్స్ ఏమో ఉందన్న మట్టి వినాయకుడు.
ఎక్కడ ఎక్కడ తీసుకెళ్తారు, ఏ చెరువులో
మేము కాప్రా అన్న, కాప్రా కాప్రా.
తీసుకెళ్ళి పెడతారు? మీరైతే మట్టి గణపతికి ప్రిఫరెన్స్ ఇస్తాం.
అవును, మట్టి వినాయకుడికే.
ఇవి వాడడం వల్ల ప్రాబ్లం ఏమవుతుంది? ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం వల్ల ప్రాబ్లం ఏమవుతుంది?
ప్రాబ్లం అన్న, ఎందుకంటే అది కవర్ కలర్స్ అది అన్ని వాటర్లలో మిక్స్ అయ్యి ఆ, ఖరాబ్ ఎందుకు. మట్టి వినాయకుడు వాడితే జర సేఫ్ అట్లా అని.
బాగుంటుంది.
ఆ.
Thank you.
అనుకుంటాం. కాకపోతే మా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ వీళ్ళందరూ ఏమంటారంటే మట్టి అయితే జర కలరు షేడ్ ఇట్లా మంచిగా ఉండే అని ఇది వాడుతున్నాం, ఇది వాడవలసి వస్తుంది అంతే.
అంటే ఇవి
కాకపోతే మట్టియే బెటరు చాలా వరకు అయితే.
అంటే ఇవి వాడడం వల్ల తొందరగా కరిగిపోయే పరిస్థితి కదా,
ఇక కరగని కానీ ఇప్పుడు ఏం చేస్తామన్నా, ఇప్పుడు మనం ఒక్కరం అనుకుంటే అయ్యేది కాదు కాదు. ఇప్పుడు మా దోస్తుగాళ్ళకి ఇట్లా నలుగురు నాలుగు రకాలు అనుకుంటా ఇక ఆ వినాయకుడే పెడదాం కన్ఫామ్ అంటే ఇక ఫిక్స్ అయ్యే వరకు దాన్ని పెడుతున్నాం.
మీతోనే మార్పు మొదలైతే బాగుంటది కదా.
మార్పు మొదలయ్యామని నేను అనుకుంటున్నా. ఇప్పుడు మా ఫ్రెండ్ గాడికి ఇట్లా అనుకోవాలి, ఆడు ఇంకొకటి అనుకోవాలి కదా అన్న. ఇప్పుడు ఒక నేను ఒక్కడిని అనుకుంటే అది అయ్యి కాదు కదా అది. ఇప్పుడు మా ఫ్రెండ్ గారికి ఇట్లా ఇప్పుడు నేను అరే మట్టి పెడదాం రా అని పది మందికి చెప్తున్నా, వాళ్ళు ఏమంటారు నువ్వే వినాయకులకై చెల్లిపోరా అన్న కాడికి వస్తుంది ఆ ముచ్చట.
అంతే.
అట్లా అందుకని ఇది పెట్టవలసి వస్తుంది.
ఓకే, మట్టి మట్టి గణపతి పెట్టాలని ఉంది కానీ అందరు ప్రోత్సాహం లేక.
ఆ అందరు లేక ఇది పెట్టవలసి వస్తుంది అంతే అన్న.
ఓకేనా?
మల్కాజ్గిరి అండి.
మల్కాజ్గిరి నుంచి వచ్చారు, మట్టి వినాయకుడు తీసుకోవడానికి వచ్చారు.
అవునండి.
అసలు మట్టి వినాయకుడు ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు?
మట్టి వినాయకుడు అయితే మనకి మట్టిలో ఇది అవుతుంది కదా, కాలుష్యం ఇది ఉండదు. అదైతే వాటర్లో తొందరగా కలిసిపోతుంది కాబట్టి మేము మట్టి వినాయకుడు కొనడానికి వచ్చామండి.
వాటర్లో తొందరగా అంటే ఎప్పుడైనా మట్టి వినాయకుడు తీసుకుంటారు?
ఎప్పుడైనా మట్టి వినాయకుడు తీసుకుంటాం.
అంటే ఎన్ని ఫీట్స్ తీసుకుంటున్నారు? అంటే మట్టి వినాయకుడు అంటే ఎన్ని ఫీట్స్ వరకు ఉంటాయి?
వన్ ఫీట్ ఉంటాయండి, టెన్ ఫీట్ వరకు ఉంటుంది. కానీ మేము మాత్రం ఒక టూ ఫీట్ వరకే తీసుకుంటున్నాము. ఇంట్లో పెట్టడానికి తీసుకుంటున్నాము అంతే.
ప్రతిసారి మట్టి ఎక్కడికి వెళ్తారు తీసుకుని?
ఇది మల్కాజ్గిరి అండి.
మల్కాజ్గిరి. ఇక్కడ తీసుకుని మల్కాజ్గిరి వరకు తీసుకొని వెళ్తారు.
మల్కాజ్గిరి వెళ్తాం.
ఎప్పుడైనా మట్టి వినాయకుడు తీసుకుంటున్నారు అంటే వాటిపైన ఎందుకు ఇంట్రెస్ట్ చూపలేకపోతున్నారు మరి?
మట్టి వినాయకుడే తీసుకుంటున్నామండి. అది కలరు అంతా వేస్తారు కదా, అది మన వాటర్లో కూడా పొల్యూషన్ అవుతుందని చెప్పేసి ఇది తీసుకుంటున్నాం.
ఆ వినాయకుడు ఎక్కడ నిమజ్జనం చేస్తారు మీరు తీసుకెళ్ళి మళ్ళీ?
మేము ఖైరతాబాద్ అండి.
ఖైరతాబాద్.
అవును.
ఎప్పుడైనా మట్టి వినాయకుడు తీసుకుంటారు.
మట్టి వినాయకుడు తీసుకుంటాము. అందరు కూడా మట్టి వినాయకుడే తీసుకోవాలని అనుకుంటున్నాను.
ఓకే, ఆ, అవి వాడే వాళ్ళు చా- అవి వాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? మట్టి వినాయకుడు
అది వాడొద్దు అని చెప్ చెప్పాలనుకుంటున్నాను.
ప్రాబ్లం
ఎందుకంటే ప్రాబ్లం అంటే పొల్యూషన్ అంతా మనకు వాటర్లో వేయడం వల్ల అదంతా పొల్యూషన్ అవుతుంది కదా, దానివల్ల మట్టి వినాయకుడు వాడితే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఎప్పటి నుంచి అయినా మట్టి వినాయకునే వాడుతున్నారు, మీరు కూడా ప్రజలకి అదే సజెస్ట్ చేస్తారు.
మేము కూడా మట్టి వినాయ మేము మట్టి వినాయకుడు వాడుతున్నాం, వేరే వాళ్ళు కూడా మట్టి వినాయకుడు వాడాలని మేము కూడా అనుకుంటున్నాం.
మట్టి వినాయకులు బాగుంటాయా లేకపోతే ఆ, ఆ పెయింట్స్ చేసి ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన వాటిని బాగుంటాయా?
మట్టి గణపతులే బాగుంటాయి.
ఓకే,
కలుషితం అయితే కదా మన కెమికల్స్ వాడితే, అవి అవి వాడడం కంటే మట్టి గణపతులను వాడితే బాగుంటుంది అని నా ఉద్దేశం.
అవును. ఓకే, అంటే
అందరూ అదే అదే మట్టి గణపతులనే వాడాలని నా కోరిక కూడా. కలుషితమైతే మనం కూడా చాలా కలుషితమైపోతున్నాం కదా. ఇప్పుడు ఏంటి, మనం పది రోజులు తొమ్మిది రోజులు పూజలు చేసుకొని అనవసరంగా కెమికల్స్ వేస్తే అటు ప్రాణ నష్టం అవుతుంది, ఇటు మనకి కూడా అనారోగ్య పాలమై పాలవుతున్నాం కదా. అందుకే మట్టి గణపతులను వాడడం మంచిదని నా ఉద్దేశం.
చాలా ఎక్కువ శాతం తెలంగాణలో కావచ్చు, దాశ- దేశవ్యాప్తంగా కావచ్చు, ఎక్కువ శాతం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన విగ్రహాలు చాలా పెద్ద పెద్ద విగ్రహాలు మాత్రమే వాడుతున్నారు. అంటే అవి వాడితేనే భక్తి అన్నట్టు, మట్టి వినాయకులు వాడితే భక్తి లేదంటున్నారు.
<laughs> అదేం లేదండి, మట్టి గణపతులను వాడితేనే చాలా బాగుంటది.
ఉమ్.
మనం పూర్వము మట్టి గణపతులనే వాడేది కదండి.
అవునవును.
ఇప్పుడు కెమికల్స్ చాలా వచ్చేసి పెద్ద పెద్ద గణపతులను పెడితే పెద్దగా ఏమంటారు, ఆ పరప కల పరపతి వస్తుందని అట్లా పెద్ద పెద్ద వినాయకులను పెడతారు.
ఉమ్.
కానీ చిన్న వినాయకుడైనా మట్టి గణపతినే వాడాలని అందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నాను.
అవును. అంటే ఆ- అలా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన గణపతులు వాడే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అందరికి ఒకటే అండి చెప్పేది, ప్లా కెమికల్స్ వాడొద్దని నా ఉద్దేశం అంతే.
అలా సికింద్రాబాద్
అంటే మీరు గణపతి తీసుకోవడానికి వచ్చారు అంటే చెప్పండి, ఏ గణపతి బాగుంటుంది అసలు?
తీసుకొని వచ్చాం.
మట్టి వినాయకుడు బాగుంటుందా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన వినాయకుడు బాగుంటుందా? అసలు మీరు ఎప్పటి నుంచి ఏది పెడుతున్నారు?
ఇప్పుడు ఈ మేము ఇప్పుడైతే ఇదే పెడతాం.
మీరు ఎప్పుడు కానీ ఇంట్లో కావచ్చు వేయడం వల్ల ఏమన్నా అనారోగ్య పరిస్థితులు వచ్చే ప్రభావం ఉందని చెప్తున్నారు,
ఈ ఏం కాదు, అట్లాంటి ఏం కాదు. మా మట్టి లెక్క కారిపోతుంది, కరిగిపోతుంది.
కరిగిపోతుంది అంటారు. అంటే కొన్ని కరిగిపోకుండా కొన్ని ప్రాంతాల్లో బుల్డోజర్లతో నలిపేస్తున్న పరిస్థితి
అవును, అట్లా చేస్తారు. ఒక టూ డేస్ అంటే నలిగిపోతుంది,
పోతుంది అంటారు. అంటే కొన్ని కరగట్లేదు కదా మరి దానిపైన.
కరిగిపోతాయి.
అంటే చాలా మంది పర్యావరణాన్ని కాపాడుకుందాం అని చెప్పి మట్టి కింద మట్టి గణపతిలో వాడదామని అంటున్నారు. మీరు దానికి ఏం మాట్లాడతారు?
కాదు కదా, అది మన హిందూ ధర్మం, హిందూ ధర్మాన్న గణేశుడు కావాలని అట్లా చేస్తారు వాళ్ళు. మనం ఈ
అంటే హిందూ ధర్మం ఏం చెప్తుంది కదా వినాయకుడి గురించి?
మనం పెట్టాలా, పెట్టి ఏదైనా విగ్రహం పెట్టవచ్చు, కరిగిపోతుంది ఇది కంపల్సరీ కరిగిపోతుంది,
కరిగిపోతుంది అంటే కరిగిపోకుండా వీటికి సంబంధించిన కలర్స్ ఉంటాయి కదా, అవి కెమికల్స్ రూపం రసాయనాలు, వాటిని మనం ఈత కొట్టేటప్పుడు కానీ తాగడం వల్ల ఏమైనా ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంది కదా, మరి ఇబ్బంది కాదంటారు?
ఏం ఇబ్బంది కాదు. నేను ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతూ వచ్చినాం, ఇప్పుడు దాకా ఏం ఇబ్బంది కాలే. అది కావాలని చేస్తారు. మన హిందూ ధర్మాన్ని మీదనే దీపావళి రాని, హోలీ కానీ, ganesh chaturthi కానీ ఏమైనా ఫెస్టివల్స్ కానీ కావాలని అట్లా చేస్తారు. అట్లాంటి ఏం కావు.
అట్లా మరి అలా చెప్పే వాళ్ళకి ఏం చెప్దాం అంటే?
అట్లా చెప్పేటి వాళ్ళు కావాలని చేస్తారు, వాళ్ళు టార్గెట్ చేస్తారు మన హిందూ ధర్మానికి. అట్లాంటి అట్లాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను.
ఏ- అంటే చిన్న పిల్లలు ఏంటంటే ఆ రంగుల కోసము అది స- ఆ ఇష్టపడుతుంటారు. కానీ మనం ఇప్పుడు పెద్దవాళ్ళము చాలా వాళ్ళకి చెప్పాలి చిన్న పిల్లలకి అవగాహన. ఎందుకంటే ఈ వినాయకుడు మట్టి వినాయకుడు పెట్టడం వల్ల మనకు కాలుష్యము వల్ల పిల్ల- ఈ రంగుల వల్ల ఈ నీళ్ళన్నీ ప- ఖరాబ్ కావడము, ఆ, దానివల్ల పొల్యూషన్ అంతా కావడం వల్ల ఈ దాన్ని బదులు ఈ అసలు రంగుల విధంగా ప్లాస్టర్ ప్యారిస్ బదులు ఈ మట్టి వినాయకుడు అనేది ఒక మంచి ఒక దే- దేవుడి యొక్క ఆ, మట్టిలో ఉంటాడు కాబట్టి ఆ మట్టి వినాయకుని పెట్టి మనం పూజిస్తే మనకు చాలా మేలు జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు మట్టి వినాయకుని పెట్టి పూజిస్తే చాలా మంచిది. దానివల్ల అందరికీ భక్తి భావంతో ఈ యొక్క మట్టి వినాయకుడిని పూజించాలని నేను కోరుకుంటున్నాను.
చాలా మంది యూత్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎక్కువగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కి మొగ్గు చూపుతున్నారు.
ఆ.
వాళ్ళకి ఏం చెప్పాలంటే?
ఆ, వాళ్ళు ఏంటంటే ఏదో కొంచెం ఆ, దాన్ని పెట్టి వాళ్ళు భక్తితో చేయకుండా <laughs> అది పెట్టేసి ఏదో హడావిడిగా మళ్ళీ తీసేటప్పుడు ఎంజాయ్ చేయడం ఆ విధంగా చేయొచ్చు. దీంట్లో కూడా మనం ఏంటంటే దేవుడికి ఏ విధంగా ఎంత చేసినా ఆయనకు సంతోషపడతాడు వినాయకుడు అనేది. అంటే మనం ఏంటంటే మెయిన్ మట్టి, మట్టిలో వినాయకునితో మనం పూజిస్తే మనకు చాలా మంచిది కాబట్టి మట్టి వినాయకుడిని మనం పూజించాలని.
అలాగే ఇంతకుముందు చిన్న పిల్లలు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు కలర్ విషయంలో అని అంటున్నారు.
అవును. ఆ.
వాళ్ళకు ఆ ఆ టైం నుంచి చెప్తే బాగుంటదేమో కదా మట్టి వినాయకుడు.
ఆ- ఆ చిన్న పిల్లలకి ఏంటంటే ఇప్పుడు స్కూల్ స్కూల్ నుండి కూడా వాళ్ళకి ఒక మట్టి వినాయకుడిని గిఫ్ట్ ఇస్తున్నారు లీడర్స్. ఎందుకంటే వాళ్ళకి అవగాహన రావాలని. ఎందుకంటే చిన్నపిల్లలు ఎంత రంగురంగులుగా చూసి డిజైన్లు చూసి ఇప్పుడు వినాయకుడు అనేది ఒక ముద్దుగా ఉండి బొజ్జతో ఉండి కూర్చొని వినాయకుడినే పెట్టాలి. ఇప్పుడు ఏంటంటే అన్ని రకరకాలుగా పోజులు పెట్టి వినాయకుడిని అలా చేయొద్దు కూడా చేసేవాళ్ళు. ఏంటంటే ఇప్పుడు ఒక సినిమా వచ్చింది అనుకో, ఆ సినిమా ప్రకారంగా ఆ విధంగా పోజులు పెట్టి ఆ వి- వినాయకులను ప్రోత్సహిస్తున్నారు. అదే కాకుండా మనం మట్టి వినాయకుడిని మంచిగా కూర్చొని లంబోదరుడు బొజ్జతో ఉన్న వినాయకుడిని పూజించుకొని మనము ఈ ఉన్న నవరాత్రులను జయప్రదం చేసుకొని ఆ యొక్క భగవంతుని పూజించుకోవాలని కోరుతున్నా. పిల్లలకు కూడా అదే చెప్పి ఇప్పటి నుంచి చెప్తేనే పిల్లలు రేపు జర రేపు వచ్చే కాలంలో వాళ్ళకు కూడా అవగాహన కలుగుతుంది.
మేము కొంపల్లి నుంచి వచ్చినామన్న.
కొంపల నుంచి వచ్చారు. ఎప్పుడైనా ఇక్కడే వినాయకుడు తీసుకుంటారా మీరు?
ఎప్పుడు ఇక్కడనే తీసుకుంటాము మేము.
ఏ వినాయకుడు పెడతారు మీరు?
ప్రతిసారి పన్నెండు పదమూడు ఫీట్ల తీసుకుంటాము.
అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ మట్టి వినాయకుడు పెడతారా?
మట్టి వినాయకుడు కాదు, నార్మల్ ప్లాస్టిక్ అదే.
అంటే చాలా మంది మట్టి వినాయకుడు వాడితే బాగుంటుందని చెప్తారు, మరి దాన్ని మీరు ఏం
అవును, కానీ మేము ముందు నుంచి అంటే మా దగ్గర చెరువు దూరం దగ్గరనే ఉంది కదా, అట్లా అని చెప్పి మాకు ఏం కాదు, అక్కడనే ఇస్తాము.
అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడడం వల్ల ఇబ్బంది అని అంటున్నారు కదా.
అవును, అందుకని చెప్పి మేము కూడా ఏం వాడట్లేదు. ఇప్పుడైతే నెక్స్ట్ ఇయర్ నుంచి చూద్దాం, అట్లానే చేద్దామని అనుకుంటున్నాం.
పెడదాం.
ఆ.
ఎట్లా మరి కరుగు అంటున్నారు, వాటి వల్ల రసాయన పదార్థాల వల్ల ఇబ్బంది అవుతుందని అంటున్నారు.
లేదు, మా దగ్గర చెరువు బాగానే పెద్దనే ఉంది. అక్కడ అంతా ఆల్రెడీ ముందే అక్కడ మల్లారెడ్డి కాలేజ్ నుంచి
ఓకే, పెద్దనే ఉంది కరెక్ట్. అదే చీరలో మీరే ఈత కొడతారు కదా, తెల్ల వాటికి సంబంధించిన రసాయన పదార్థాలు మీకే
మేము ఇప్పుడు అక్కడ ఈత కొట్టే పరిస్థితి ఇప్పుడు అయితే లేదు. ఇంతకు ముందు ఉంటుండే, ఇప్పుడు ఎవరు కొడుతున్నారు? అంతా స్విమ్మింగ్ పూల్స్ ఇవన్నీ అయిపోయినాయి కదా.
అవుతుంది. పశువులు కానీ ఏమి కానీ ఆ వాటర్ తాగి వాటికి కూడా ఏమన్నా అనారోగ్య బారిన పడదు
మళ్ళీ మా చెరువు క్లీన్ చేస్తూనే ఉంటారు, అట్లా ఏముండదా? మా మున్సిపల్ వాళ్ళు క్లీన్ చేస్తారు.
తొందరగా కరిగిపోవు కదా వినాయకుడు.
తొందరగా కరిపోయేటట్టు చేస్తాం. ఏదైనా మేము చూసాం, నెక్స్ట్ ఆర్ నుంచి సొల్యూషన్ ఏదైనా వెతుకుదాము.
మట్టి గణపతులు బెస్టా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే ఈ కలర్ సంబంధించిన గణపతులు బెస్టా?
ఇప్పుడు అన్నా నువ్వు మనకి ఏమనిపిస్తుంది అంటే మట్టి గణేశులు అంటే ఎవరు వినరు. ఒకవేళ మీరు ఎంత చెప్పినా కానీ వినరు. ఇవాళ రేపు పబ్లిక్ మొత్తం కలర్ది అయిపోయింది. ఇప్పుడు నేను బి అంతే, మాకు కూడా మట్టి గణేశుని పెట్టమన్నారు, మేము మట్టి గణేశుని పెడతాం. మాకు కావాలి ఇట్లనే, మేము ఇట్లనే తీసుకుంటున్నాం. అట్లా మేము ఇప్పుడు ఎంత చెప్పినా, కేసీఆర్ వచ్చి చెప్పినా, కేటీఆర్ వచ్చి చెప్పినా అంతే.
మట్టి గణపతి అనేది బెస్ట్ అన్న. ఇది ఇప్పుడు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే ఎట్లా అయిందంటే ఇప్పుడు అందరు ఏం చేస్తారు అంటే కలర్ చూస్తారు, గణేషుని కలరు వాళ్ళ కడ ఉండాలి. ఇప్పుడు ఏంటంటే కలర్ చూస్తేనే అందరు పబ్లిక్ అనేది గుర్తుపడుతుంది, అరే ఈ గల్లీలో ఈ కలర్ ఉంటుంది, ఇంత హైట్ ఉంటుంది ganesh. ఇట్లా మట్టి గణపతి అనేది బెస్ట్. అందరికి తెలిసిన ప్రకారం అయితే మట్టి గణపతి బెస్ట్. అందరు ఇంట్లో చాలా మంది మట్టి గణపతి పెడతారు. మట్టి గణపతి ఏంటంటే మన ఇంట్లో వాటర్ కూడా కరిగిపోతుంది ఇంట్లో ganesh అనేది. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏంది ఎట్లా అంటే అందరూ ఎట్లా అంటే కలర్ చూస్తారు, అరే ఈ విగ్రహంకి కలరు అది ఈ కలర్ ఉంటే బాగుంటుంది, ganesh అనేది బాగుంటుంది. ఇప్పుడు ట్యాంక్ బండ్లో చేస్తారు, ట్యాంక్ బండ్ అది ఎప్పటి నుంచో మురికి నీళ్ళు, స్టార్టింగ్ నుంచే మురికి నీళ్ళు, అది క్లీన్ చేయరు. ఆ ట్యాంక్ బండ్లో చేపలు ఇవి ఉన్నాయి కాబట్టి అది నడుస్తుంది ఇప్పటికైతే మన హైదరాబాద్ వాళ్ళకైతే నడుస్తుంది. ముందు ఇప్పుడు అంతకుముందు ఎట్లా అంటే ఇప్పుడు మట్టి గణపతులు వేసేటోళ్ళు ఏమనుకుంటారు, చాలామంది ఇట్లా గండిపేట చాలామంది ఇట్లా వేయను కూడా వేయరు. ఇట్లా గణేషుని ఏడేసారు వద్దు, ఆ మురికి నీళ్ళలో వద్దు, ట్యాంక్ బండ్ వద్దు, శ్రీశైలం గండిపేట చాలామంది పోయేటోళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఎట్లా అంటే అరే డీజే పెట్టాలి, బ్యాండ్ పెట్టాలి, గ్రాండ్ తీయాలి, లైటింగ్ ఉండాలి, గణేశుడు కళ ఉండాలి.
అంటే భక్తితోనే
భక్తి భక్తి అనేది చాలా తక్కువైంది ఇప్పుడు. భక్తితో చేసేది పూజలు చేస్తారు. ఈ గణేశుడు అనేది ఎట్లా అంటే మొత్తం గణేశుని మొత్తం ఇట్లా సెటప్స్ ట్రస్ట్ ఇప్పుడు ఇవి ఎక్కువ అయిపోయినాయి అని అట్లా మట్టి గణపతి బెస్ట్.
అంటే ఇప్పుడు చాలా మంది యూత్ ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన రకరకాల చెంకీలు చెంకీలు ఉంటాయని చెప్పి దానికి బాగా అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళ వాళ్ళకి ఏం చెప్తారు మరి మీరు మట్టి గణపతులు వాడండి అని ఏమైనా?
అట్రాక్ట్ అవుతారు. మట్టి గణపతిని వాడని చెప్తాం కానీ ఇప్పుడు ఇప్పుడు khairatabad ganesh ఉంది, అట్లాంటి కలర్స్ వాడితే కూడా బెస్ట్. కానీ వీళ్ళు వాడరు, ధూల్పేట వాళ్ళు వాడరు. ఇక అది స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అయిపోయింది కాబట్టి అదే అలవాటు అయిపోయింది అందరికి. ఇప్పుడు యూత్ ఏమవుతుంది, అందరు ఇట్లా నా హైట్ ఉండాలి, కలర్ ఉండాలి, విగ్రహం కళ్ళు కరెక్ట్ ఉండాలి, అట్లా అయిపోయింది. మట్టి గణపతి ప్రిఫర్ చేస్తలేరు ఎక్కువ.
మరి ఇలాంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన వినాయకుల వల్ల పర్యావరణానికి ముప్పు అయ్యే ఛాన్స్ ఉంది కదా మరి.
ఛాన్స్ ఉంది అని ఇక సంవత్సరంకి ఒక్కసారి పండుగ వస్తుందని అది కూడా ఆలోచిస్తారు చాలా యూత్, అదే ఆలోచిస్తారు. ఇక ఎట్లయినా అయ్యేది అవుతుంది, ఎట్లయినా చేసేది. ఇప్పుడు మనం తినే తిండి కూడా కరెక్ట్ లేదన్న, ఇక గణేషునికి ఏందని అట్లా నడుస్తుంది యూత్ అయితే.
ఎక్కువ దేనికి అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది ముందు ముందు? ఇప్పుడు ఇప్పుడు కాకుండా ముందు ముందు దేనికి అట్రాక్ట్?
ముందు ముందు అయితే ఈ ప్లాస్టర్ పరిశాన.
అదేనా? మట్టి గణపతులు పెట్టే ఛాన్స్ లేదంటారా?
అదే ఛాన్స్ ఉంది ఉంది మాక్సిమం ఉంది ఛాన్స్. ఏంటంటే తయారు చేసే కళాకారుని బట్టి ఉంటుంది. వాళ్ళు తయారు చేసే వాళ్ళు తయారు చేసే మట్టి కదా ఇవే ఉన్నాయి అవే అంటే అవే తీసుకుంటారు యూత్ అని.
యూత్ వీటికి అట్రాక్ట్ అవుతున్నారు కదా బాగా.
యూత్ అట్రాక్ట్ అయ్యే వరకు అది ఏం చేయలేకపో వాళ్ళు కూడా ఏం చేయలేకపోతారు. అట్లా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి అట్రాక్ట్ అవుతున్నారు. ముందే ఏమో ఛాన్స్ ఉంది ఉండొచ్చు మట్టి గణపతిలో వచ్చేది కూడా, కాణిపాకం ganesh అని, అది కూడా మట్టి ganesh అని అట్లా.